అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం. ఆద్యస్య నః కులపతేర్వకుళాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. భూతం సరస్య మాదాప్వయ భట్టనాథ శ్రీభక్తిసార కులశేఖర యోగివాహాన్ భక్తాంగ్రిరేణు పరకాల యతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. ఇవాళ చాలా సుదినం. నిన్నను ఇవాళ కూడా మనకి రెండు రోజులు కృష్ణావతార వైభవాన్ని మనం ఆనందించడం కోసం భగవంతుడు మన కోసం ఉద్భవించిన దినం. అయితే ఇప్పుడు వారి సంకీర్తనలో మనం ఓలలాడుతున్నాం. అంచేత ఈ వృత్తాంతం మనం చెప్పుకున్నా ఇంకా ఆ సంకీర్తన మనని లోపల ఎప్పుడా ఎప్పుడా మళ్ళీ అందులో కెళతామా, ఆ అమృతాన్ని మనం మళ్ళీ గ్రోలుతామా అని అనిపిస్తోంది. అయితే సంకీర్తనం అనేది నవవిధ భక్తి మార్గాల్లోనూ ఈ యుగంలో ఒక ప్రధానమైన మార్గం. ఎందుకంటే మనకి ఆండాళ్ళు చెప్పినట్టు యజ్ఞాలు చేయలేము, యాగాలు చేయలేము, వేదాలు చెప్పలేము, పూజలు చేయలేము. అంతకంటే మనం అతి సులభంగా సులువుగా గోవింద అని ఒక మూడు అక్షరాల యొక్క నామాన్ని పలకడం తప్ప ఈ యుగంలో వేరే ఏమీ చెయ్యక్కర్లేదు అని పరమాత్మ మనకి నిర్దేశించున్నాడు. కనుక మనం పరమాత్మని దగ్గరగా పొందడానికి, మనకి పరమాత్మ దగ్గర అవ్వటానికి ఒక రెండు మార్గాలు పరమాత్మే మనకి నిర్దేశించాడు. త్రేతాయుగంలో రాముడుగాను, ద్వాపర యుగంలో కృష్ణుడుగాను మన మధ్యకి వచ్చి ఉన్నాడు. అయితే త్రేతాయుగంలో రాముడు ఒక చక్రవర్తిగా అవతారాన్ని దాల్చడం జరిగింది. చక్రవర్తిగా అంటే సామాన్యులతోటి కలిసిమెలిసి జీవించే అవకాశం రామచంద్రమూర్తికి లేకపోయింది.
కనుక ఆయన అవతారం మనకి ఆదర్శవంతమైన అవతారం అయినప్పటికీ కూడాను దగ్గరగా కలిసిమెలిసి జీవించే అవతారంగా కృష్ణ అవతారం మనకి గోచరిస్తుంది. కృష్ణ పరమాత్మ తాను ఎనిమిదవ అవతారంగా ఈ భూమి మీదకి ఆవిర్భవించవలసి వచ్చింది. ఈ భూదేవి ఈ భారాన్ని భరించలేక భూమి మీద జరుగుతున్న పాపభారం పెరిగిపోతుండటం వల్ల వెళ్ళి బ్రహ్మ దగ్గర మొరపెట్టుకుంది. బ్రహ్మ దగ్గర మొరపెట్టుకుంటే బ్రహ్మ మహేశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు. భూదేవి యొక్క ఆక్రందనను విని ఏం చేస్తాం ఏం చేస్తాం బ్రహ్మ మహేశ్వరుడు కలిసి దేవతలందరూ కలిసి దీనికి తరుణోపాయం ఏమిటి అంటే ఆ యోగమాయ యోగ నిద్రలో ఉన్న శ్రీరామ శ్రీమన్నారాయణ్ణి మనం సేవించుకుంటే ఆయనే దీనికి తరుణోపాయం సూచిస్తాడు అని చెప్పి ఆయన దగ్గరికి వెళతారు అందరూ కలిసి. శేషతల్పం మీద ఉన్న శ్రీమన్నారాయణమూర్తి దగ్గరికి వెళ్ళి ఆయనకి మొరపెట్టుకుంటే కృష్ణావతారంగా ఎనిమిదో అవతారంగా నేను ఈ భూమి మీద ఆవిర్భవిస్తానని చెప్పి ఆయన ఆ సందర్భాన్ని వాళ్ళకి కల్పించేటట్టుగా చేసి ఈ భూమి మీదకి కృష్ణ అవతారంగా వచ్చాడు. ఆ రావటంలో దేవకి యొక్క పూర్వజన్మ కోరిక కూడా ఉంటుంది. ఆ కోరిక కృష్ణ పరమాత్మ రూపంలో తన కడుపున జన్మించడానికి తనకి అవకాశం ఇస్తాడు కృష్ణ పరమాత్మ. అంటే తాను చేయబోయే ఏ అయితే కార్యాలు ఉన్నాయో వాటన్నిటికీ ఒక ముందు ప్రణాళిక తానే రచించి ఆ ప్రణాళిక ప్రకారం నడిచే ప్రయత్నంలో పరమాత్మ ఎనిమిదో అవతారం కృష్ణ అవతారంగా మన మధ్యకి వచ్చే రావటం జరిగింది. ఈ ఎనిమిదో అవతారంలో కృష్ణ పరమాత్మ ద్వాపరయుగంలో ఆనాడు అక్కడ ఉండే గోప బాలకులందరి చేత కూడాను గోపికలందరి చేత కూడా కాత్యాయని వ్రతము అనే ఒక వ్రతాన్ని ఆచరింపజేస్తాడు. ఆ కాత్యాయని వ్రతంలో ఉద్దేశం ఏమిటి అంటే భక్తులందరినీ ఒక చోట చేర్చడము, పరమాత్మ యొక్క అనుభవాన్ని పొందటము, పరమాత్మని పొందటానికి ఒక పరతత్వాన్ని పొందటానికి చేయవలసిన ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నాన్ని తెలియచేయటంలోనే కాత్యాయని వ్రతం ఒక ముఖ్య ఉద్దేశంగా పరమాత్మ వాళ్ళందరికీ కూడాను ఆ వ్రతం చేయించుకొని ఆ పరమాత్మని పొందటానికి కోసం చేసే ఒక మార్గాన్ని ఎలాగా అనేది సూచించి తద్వారా ఈ పరతత్వాన్ని పొందే మార్గంలో వాళ్ళందరికీ కూడాను కృతార్థుల్ని చేస్తాడు పరమాత్మ. అలా చేయటంలోనే కృష్ణ అవతారము గోపికలతోటి ముడిపడి ఉన్న ఘట్టంగా మనకి గోచరిస్తుంది. ద్వాపరయుగంలో మధురలో పుట్టిన పరమాత్మ ఉగ్రసేన మహారాజు యొక్క కొడుకు కంసుడైతే, ఉగ్రసేన మహారాజు వృద్ధుడైతే, ఉగ్రసేనుడు రాజ్యాధికారం చేపట్టడం కోసం ఆ యొక్క మహారాజుని లోపల పెట్టి కంసుడు రాజ్యానికి అధికారానికి వస్తాడు. వచ్చిన తర్వాత రాజ్యాధికారం చేపట్టి సోదరికి వివాహం చేస్తాడు. వివాహం చేసి అత్తవారింటికి సాగనంపుతాడు. చక్కగా ఒక రథం మీద ఆ బావగారిని ఈ సోదరిని కూర్చోపెట్టి రథం మీద తీసుకెళ్తూ ఉంటాడు. వాళ్ళకి అనేక సంభారాలు ఇస్తాడు. మణులు మాణిక్యాలు ఏ కొదవ లేదు కదా, మహారాజు కదా కంసుడు, అన్నీ ఇస్తాడు. ఇస్తూ ఉంటే అశరీర అశరీర వాణి కంసుడి పట్ల ఒక మాట పలుకుతుంది ఆకాశంలోంచి. కంస, నిన్ను చెరబట్టేవాడు, నిన్ను తుదముట్టించేవాడు రాబోతున్నాడు, జాగ్రత్త అని చెప్పి ఒక సూచన చేస్తే, ఎలాగా అంటే నీ యొక్క సోదరి అష్టమ గర్భంలో ఉన్నవాడే నీ యొక్క శత్రువుగా మారతాడు, నీకు నిన్ను తుదముట్టిస్తాడు అని చెప్తాడు. ఆ క్షణంలోనే వెంటనే సోదరుని మీద కత్తి దూస్తాడు కంసుడు. ఈ వసుదేవుడు కళ్ళవేళ్ళ పడతాడు. ఇంత వైభవంగా పెళ్లి చేసేవు, ఇంత వైభవంగా అత్తవారింటికి సాగనంపుతున్నావు, ఒక సోదరి, ఆ సోదరి కడుపును పుట్టిన సంతానము నీ ప్రాణాలు తీస్తుందంటే ఎలాగ నమ్ముతున్నావు? ఒక శిశువు నిన్నేం చేయగలదు? నీ యొక్క క్రోధాన్ని తగ్గించుకో, నీ యొక్క అనుమానాన్ని తగ్గించుకో అని అంటే వినడు. వినక తన యొక్క ఆ రథం మీదనే ఆమెను వధించే ప్రయత్నం చేస్తే అప్పుడు వసుదేవుడు కాళ్ళవేళ పడితే జాలి కలగక వాళ్ళని తీసుకెళ్ళి చెరసాల్లో బంధిస్తాడు. ఇలాగా ఈ యొక్క వృత్తాంతాన్ని అంతటినీ కూడాను పోతన గారు చాలా చక్కగా ఆయన యొక్క భాగవతం దశమస్కందంలో మనకి చక్కగా వివరించారు. పలికెడిది భాగవతమట, పలికించెడివాడు రామభద్రుడట, నే పలికిన భవగ భవహరమగునట, పలికెదవే రెండుగాద పలుకగనేలా అని చెప్పి పరమాత్మ యొక్క కృపచేత, పరమాత్మ యొక్క కటాక్షం చేత ఎప్పుడో జరిగే భాగవతాన్ని, జరిగే ఘట్టాన్ని కూడాను పోతన గారు రామభద్రుడి రూపంలో ఆ భాగవత వృత్తాంతాన్ని అంతటి కూడాను మనకి అందించారు.
అందిస్తూ ఆయన పరమాత్మని పొందడం కోసం చేసే ఒక విశేషమైన కీర్తన ఏమిటి అంటే, చేతులారంగ శివుని పూజింపడేని నోను రవ్వంగ హరికీర్తి నుడువడేని అయ్యు సత్యంబు లోకాన దలుపడేని కలుగు నేటికి తల్లుల కడుపు చేటు అని చెప్తాడు. పరమాత్మని ఎవరైతే కీర్తించకుండా ఎవరైతే ధ్యానించకుండా ఉంటారో వారికి కడుపు చేటు అని అంటూ కృష్ణుడు యదువంశానికి.